హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనము మన చెరువులో చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాం. మామూలుగా మనము చేపలు అయితే మార్కెట్లో తీసుకుంటాము, అక్కడ ఎక్కడ పట్టారో మనకి తెలియదు. స్వయంగా అయితే మన చెరువులో అయితే చేపలు అయితే ఉన్నాయి. కొద్ది రోజులుగా గుంతలో చాలా నీళ్ళు అయితే ఉన్నాయి. ఒక నెల రోజుల క్రితం చూసినప్పుడు, ఇప్పుడైతే ఒక 3 రోజుల క్రితం అయితే చూశాను, ఆ గుంతలో అయితే నీళ్ళు అయితే తగ్గాయి, చేపలు ఉన్నాయని నా బామర్దులు అయితే చెప్పారు. చూడండి, ఈరోజు అయితే మా టీంతో వెళ్ళి ఆ గుంతలోని చేపల నీళ్ళన్నీ కొట్టేసి ఆ చేపలను అయితే పట్టుకుందాం. మనము స్వయంగా మన చెరువులో ఉండేవి కాబట్టి ఎటువంటి రోగాలు కానీ ఏం కానీ ఉండవు. మనము తిన్నట్టయితే మనకు ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. చేపలు ముఖ్యంగా మనకి కళ్ళు అయితే బాగా పనిచేయడానికి అయితే పనికొస్తాయి. ఏదైతే మొత్తం మన టీం అంతా వెళ్ళి ఆ గుంతలో నీళ్ళంతా పోసేసి చేపలు అంతా పట్టుకుందాం. మీరు కూడా ఇదే విధంగా మీ టీంతో పిల్లలతో వెళ్ళి నీళ్ళంతా పోసేసి చేపలు పట్టినట్టయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే చెరువులోకి అయితే వెళ్దాం. మనకి చెరువు అయితే ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. ఇప్పుడైతే చెరువులోకి అయితే వెళ్దాం.
చూడండి, ఆ అబ్బాయి అయితే అక్కడ చెట్టు దగ్గర ఏదో చేస్తున్నాడు. ఇప్పుడైతే మొత్తం వెళ్తున్నా. ఇప్పుడు చెరువు అయితే చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, మన చెరువు అయితే చాలా రోజుల క్రితం మనకి వర్షాలు వచ్చినప్పుడు అయితే ఫుల్గా నిండిపోయింది. ఇప్పుడు మొత్తం ఎండిపోయింది చూడండి. అంటే చాలా లోతుగా ఉన్న గుంతలో అయితే నీళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చేపలు పట్టే గుంతలో కూడా చూద్దాము ఎన్ని నీళ్ళు అయితే ఉన్నాయో. చాలా రోజుల క్రితం చూసినప్పుడు చాలా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే గ్యాంగ్ అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇదే గుంత, నా వెనకాల ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే గుంత. ఈ గుంతలో అయితే చేపలు అయితే ఉన్నాయంట.
ఈ గుంతలోని నీళ్ళు అయితే మొత్తం అయితే ఎత్తిపోసేద్దాం. దీంట్లో చేపలు ఉన్నాయా లేదంటే మనకి ఎన్ని దొరుకుతాయని తెలుస్తుంది. ఎలాగోలా ఒక మనిషికి 1 కేజీ దొరికినా మా కష్టానికి ప్రతిఫలం అయితే దొరుకుతుంది. అదేవిధంగా ఈ గుంతలో అయితే మారవలు, జిలేబీలు, కొరదలు, జల్లలు, గొనసలు అనే చేపలు అయితే ఉన్నాయంట. చూడండి, ఈ గుంతలో అయితే మనకి ఎట్లా లేదన్నా ఒక 2 ట్యాంకర్ల నీళ్ళు అయితే ఉంటాయి. అందుకని నా బామర్దులో కలిసి ఈ గుంతలో నీళ్ళు అయితే ఎత్తిపోద్దామని వచ్చాము. ఈ గుంతలో నీళ్ళు అయితే ఇప్పుడు ఎత్తిపోసేద్దాం. చూడండి, ఈ గుంతలో అయితే మనకి 2 ట్యాంకర్ల నీళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ మనమైతే మనకు మామూలుగా ఇదైతే గుంతలాగా ఉంది. ఈ గుంతలో నీళ్లు మళ్ళీ ఎత్తిపోసినవి గుంతలేక రాకుండా ఇక్కడైతే మనము ఆనకట్ట అయితే వేసుకున్నాము. చూడండి, నీళ్ళు అయితే ఏ విధంగా ఎత్తిపోస్తున్నారో. సుమారుగా అయితే ఇద్దరైతే ఎత్తిపోసారు కదా, మనకి మామూలుగా మొత్తం అయితే ఎండిపోయింది. అందువల్ల ఈ నీళ్లు ఎన్ని పోసినా మనం ఆనకట్ట వేసుకున్న లోపల రాకుండా మొత్తం అయితే ఇంపిరిపోతున్నాయి. చూడండి, నా బామర్ది అయితే మొత్తం అయితే మోకాల వరకు బురద అయితే అయిపోయింది. ఎక్కువ మామూలుగా మనకు కొరదలు ఉన్న చోట్ల అయితే మనకి ఎక్కువగా బురద అయితే ఉంటుంది. చూడండి ఏ విధంగా అయితే పోస్తున్నారు. మనకి అంతే స్పీడ్గా అయితే పోసేటప్పుడు అయితే మనకి నీళ్ళు అయితే తొందరగా అయిపోతాయి, చేపలు అయితే తొందరగా పట్టుకోవచ్చని. చూడండి, ఇద్దరు అయితే ఏ విధంగా పోస్తున్నారు. మొత్తం అయితే మనం అక్కడ వెనకాల ఉన్నాయి కదా నీళ్లు, ఆ నీళ్ళు అయితే మనకి ఎక్కువగా బురద అయితే మనకి మారవలు కానీ ఈ పక్కిలు, జల్లలు అలాంటి చేపలు అయితే మనకి ఎక్కువగా అయితే ఆ బురదలోనే పూడుకొని ఉండిపోతాయి. ఆ గుంతలో నీళ్ళు చాలాసేపు పోసేసరికి నా బామర్దికి అయితే చాలా కష్టం వచ్చింది అనుకుంటున్నాను. అందుకనే పైకి అయితే ఎక్కేస్తున్నాడు. నా ఇంకో బామర్ది అయితే నీళ్ళకైతే దిగాడు. చూడండి, మా బామర్ది కట్టి కలబడుతున్నాడు కదా, ఆ మొత్తం ఆ గుంతలోనే అయితే మనకి కొరదలు కానీ ఆ జల్లలు కానీ ఎక్కువ అయితే ఉన్నాయి. చూడండి, మొత్తం నీళ్ళు అయితే అయిపోయాయి. ఇంక మనకి బురద అయితే సుమారుగా ఎట్లా లేదన్న ఒక 10 బకెట్ల బురద అయితే ఉంటుంది. మొత్తం ఈ బురదలోనే అయితే చేపలు అయితే ఉంటాయి. మొత్తం నీళ్లు మనం ఎత్తిపోసిన సందులోకైతే బాగా ఇమిరిపోయాయి. చూడండి, నీళ్ళు అయితే ఏ విధంగా ఎత్తిపోస్తున్నారో. అదే విధంగా చూడండి, మనకి చేప అక్కడ కనబడుతుంది కదా, ఆ చేప అయితే మనకి కనబడుతుంటే చూడండి కనబడుతున్నాయి. మనకి చూడడానికి అయితే ఇప్పుడైతే కొద్దిగా ఉన్నట్టు కనబడుతున్నాయి. మొత్తం అయితే నీళ్లు పోసిన తర్వాత అయితే మనకి క్లియర్గా ఎన్ని చేపలు దొరికాయి అని తెలుస్తుంది. చూడండి, అదే విధంగా చేపలు ఉన్నాయా లేదని అందుకని కట్టుతోనే అయితే కలబడుతున్నాము.
చూడండి, మొత్తం మనకి కొద్దిగా నీళ్ళు అయితే ఉన్నాయి. కొరదలు అయితే లైట్ లైట్గా కనబడుతున్నాయి. నా బామర్ది అయితే చూడండి, బురదలో అయితే చిన్నగా చేతులు పెట్టుకుంటూ ఆ చేపలు దొరుకుతాయని అయితే వెళ్తున్నాడు. ఇంకా బామర్ది అయితే కట్టితో అయితే కలబెడుతున్నాడు. మనకి ఒక చేప అయితే దొరికింది అనుకుంటున్నాను. అంతలోనే ఆ చేప అయితే జారి అయితే పడిపోయింది. మామూలుగా మనకి కొరదల గురించి తెలిసిందే కదా, మామూలుగా అయితే మనకి బురదలో అయితే టక్కుమని అయితే జారిపోతాయి. మొత్తం అయితే ఆ బురదలో అయితే కలబెడుతున్నాడు చూడండి. నా ఇద్దరు బామర్ది అయితే ఒక సైడ్ నుంచి మొత్తం అయితే కలబెడుతుండగా ఒక కొరద అయితే దొరికింది. దాన్ని అయితే జాగ్రత్తగా పట్టుకొని కడ్డకైతే వేసేసాడు. చూడండి, కొరద అయితే ఏ విధంగా అయితే ఉందో. చూడండి ఏ విధంగా ఉందో. మామూలుగా ఈ కొరదలు మనకి దొరకడం అయితే రేర్గా దొరుకుతాయి. ఇవి తింటే అయితే సాంబార్ కానీ చారు కానీ సూపర్గా అయితే ఉంటుంది. ఫైనల్గా మొత్తం చేపలు పట్టిన తర్వాత మీకైతే చూపిద్దామని కింద అయితే పోస్తున్నాం చూడండి. మొత్తానికైతే మా కష్టానికి ప్రతిఫలం అయితే దొరికింది. ఒక 3-4 కేజీల వరకు అయితే దొరికాయి. మీరు కూడా ఇదే విధంగా మీ చెరువులో ఉన్నప్పుడు, అంటే మన చెరువులో పెరిగినట్టు కాబట్టి చాలా ఆరోగ్యకరంగా అయితే ఉంటాయి. బయట తీసుకున్నట్టయితే మనకి ఎలాంటి చోట పడతారో మనకైతే తెలియదు. చూడండి, మొత్తం చేపలు అయితే ఇక్కడ సంచిలో అయితే పోసాం కదా. మామూలుగా మనకి ఈ కొరదలు అయితే సంచిలో వేసిన వెంటనే చూడండి బయటకైతే ఎగిరైతే పడిపోతున్నాయి. చాలా సున్నితంగా అయితే ఉంటాయి, టక్కనైతే జారిపోతాయి. అదే విధంగా దీంట్లో ఇసుక దొన్నలు అయితే ఉన్నాయి. అవైతే ఈ కొరదలు అయితే తినేస్తాయంట. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మనకి మామూలుగా
ఎన్నిసార్లు సంచిలోకి వేసినా ఈ చేపలు అయితే బయటకైతే వచ్చేస్తున్నాయి. ఫైనల్గా అయితే ఈ గుంతలోని చేపలు అయితే పట్టిన తర్వాత మా కష్టానికి ప్రతిఫలం అయితే దొరికింది. ఒక 3-4 కేజీల వరకు అయితే దొరికాయి. మీరు కూడా ఇదే విధంగా మీ టీంతో మీ చెరువులో చేపలు పట్టినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాము విలేజ్ పోడు. Please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాము.